హాయ్ అండి, నమస్తే. Welcome back to Illu vantillu. నేను ఈరోజు మీకు సొరకాయతో చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉండే రెసిపీని చేసి చూపించబోతున్నాను. బ్రేక్ఫాస్ట్ రెసిపీగా అయినా చేసుకోవచ్చు, స్నాక్గా అయినా చాలా బాగుంటుందండి. మరి ఈ రెసిపీ చేసే ముందు మన వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరి ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ముందుగా ఫ్రెష్గా ఉన్న సొరకాయని తీసుకొని దీనిపైన పీల్ అంతా కూడా రిమూవ్ చేసుకోవాలి. ఇలా పీల్ రిమూవ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సైడ్స్ కూడా రిమూవ్ చేసుకొని ఇక్కడ నేను హాఫ్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. సో మిడిల్లో కట్ చేసుకొని హాఫ్ పక్కన పెట్టుకొని హాఫ్ యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు మిగిలిన హాఫ్ తీసుకొని ఇలా తురుముకోవాలండి. ఇప్పుడు తురిమిన సొరకాయను బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్లోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయను వేసుకొని అలాగే ఇందులోకి ఒక కప్పు సూజీ రవ్వ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్ శనగపిండి, 1 టేబుల్ స్పూను ముందుగా దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వామును కొద్దిగా ఇలా చేతిలో వేసుకొని క్రష్ చేసి వేసుకోండి. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, half tablespoon chaat masala, 1 tablespoon salt add చేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి స్పూన్తో ఇలా మిక్స్ చేసుకొని ఇప్పుడు హ్యాండ్ యూజ్ చేసి వాటర్ వేయకుండానే ఇలా బాగా మిక్స్ చేసామంటే మనకు తడి వచ్చేస్తుంది సొరకాయలోంచి. ఇప్పుడు దీన్ని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఒక 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. సొరకాయలోంచి వాటర్ అంతా కూడా రిలీజ్ అయ్యి రవ్వ అంతా కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, 3 టేబుల్ స్పూన్స్ పెరుగు, 2 టేబుల్ స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దండి. ఎక్కువ వాటర్ యాడ్ చేశారంటే కన్సిస్టెన్సీ అనేది చేంజ్ అయిపోతుంది. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చిటికెడు సోడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ పిండి కొద్దిగా గట్టిగా అనిపించింది, అందువల్ల 1 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్నాను. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి, మరీ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టీమ్ చేసుకోవడానికి ఒక స్టీల్ బౌల్ తీసుకున్నాను. కొద్దిగా వెడల్పుగా ఉన్న బౌల్ తీసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కలిపెట్టుకున్న పిండిని యాడ్ చేసుకొని బాగా స్ప్రెడ్ చేసుకోండి. మీ దగ్గర స్టీమ్ చేసే ప్లేట్ ఉన్న బౌల్ ఉన్నా అదైనా యూజ్ చేయొచ్చు. ఇప్పుడు పిండిని వేసుకొని మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలాగా ఇలా స్పూన్తో బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టీమ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే స్టవ్ పైన బౌల్ పెట్టుకొని 2 గ్లాసెస్ వాటర్ వేసుకొని కొద్దిగా హీట్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సెట్ చేసుకోవాలండి. లోపల చిన్న స్టాండ్ ఒకటి పెట్టుకొని ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న స్టీల్ బౌల్ను ఇలా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి 15 to 20 minutes steam చేసుకోవాలి.
చూడండి, ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి మూత ఓపెన్ చేసి చేత్తో ఇలా టచ్ చేసామంటే మనకు అంటుకోకుండా ఉంటుంది. లేదు అంటే ఇలా ఒకసారి నైఫ్తో గుచ్చామంటే మనకు అంటుకోకుండా ఉంది అంటే మనకు రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా నైఫ్తో సైడ్స్ అంతా కూడా కట్ చేసుకొని మిడిల్లో షేప్స్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకున్నామంటే మనకు అంటుకోకుండా చక్కగా ఊడొచ్చేస్తాయి. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, షేప్స్ అనేటివి పర్ఫెక్ట్గా వచ్చాయండి. చూడండి, థిక్నెస్ అనేది ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు. ఈ మాత్రం థిక్నెస్ ఉంది అంటే మనం ఫ్రై చేసినప్పుడు చక్కగా ఫ్రై అయ్యి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 3 to 4 tablespoons oil సరిపోతుంది. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకొని కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకోవాలి.
ఈ
నువ్వులు యాడ్ చేయడం వల్ల టేస్ట్ కానీ టెక్స్చర్ కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం కట్ చేసి పెట్టుకున్న వాటిని ఇలా 1 by 1 వేసుకోవాలి. ఇలా పెట్టుకొని ఒక 2 to 3 minutes ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్లోగా ఇలా ఫ్లిప్ చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేసుకుంటూ కనీసం ఒక 4 to 5 minutes fry చేసుకోవాలి. మనకు పైన లేయర్ అంతా కూడా బాగా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. 4 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, పైన లేయర్ అంతా కూడా క్రిస్పీగా వచ్చింది. మీకు చూస్తేనే అర్థమైపోతుంది కదా. వేడివేడిగా సర్వ్ చేసుకుని కెచప్తో తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఎక్కువ ఆయిల్ యూజ్ చేయలేదు కాబట్టి ఏ ఏజ్ వాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు మన Illu vantillu ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Thank you for watching.